నమస్తే, welcome to Aadab TV. Coolie movie నటుల గురించి సినిమా అభిమానుల మధ్య ఆసక్తికర డిస్కషన్ జరుగుతుందని చెప్పాలి. ఇదే విషయం సినిమా పట్ల మరిన్ని అంచనాలను పెంచుతోంది. అదేంటంటే హీరోల వయసు. ఆల్రెడీ Lokesh Kanagaraj తీసిన విక్రమ్ మూవీలో 67 ఏళ్ల కమల్ హాసన్ కి ఏజ్ కి తగిన పాత్రని అందించారు. అది వర్కౌట్ అయ్యి సినిమా బ్లాక్ బస్టర్ అయింది. అలాగే ఆగస్టు 14న రాబోతున్న coolie movie నటుల వయసుల గురించి కూడా అభిమానుల్లో డీప్ డిస్కషన్ జరుగుతుందనే చెప్పాలి. హీరో సూపర్ స్టార్ Rajinikanth వయసు 74, విలన్ నాగార్జునకు 65, అమీర్ ఖాన్ కు 60, ఉపేంద్రకు 56. ఇలా వయసైన హీరోలందరినీ పెట్టుకుని లోకేష్ క్రియేట్ చేసిన మ్యాజిక్ ఏంటో చూడడానికి భారతీయ సినీ అభిమానులు వెయిట్ చేస్తున్నారు. మరీ ముఖ్యంగా మోస్ట్ స్టైలిష్ గా కనిపిస్తున్న నాగార్జున లుక్స్, అందులోనూ విలన్ పాత్ర కావడం టాలీవుడ్ లో అంచనాలు మరింత పెరిగాయి. తమిళ్ నుంచి రజనీకాంత్, తెలుగు నుండి నాగార్జున, కన్నడ నుంచి ఉపేంద్ర, మలయాళం నుండి సౌబిన్, అలాగే హిందీ నుండి అమీర్ ఖాన్, ఇలా అన్ని పెద్ద ఇండస్ట్రీల నటులు ఉండడం ఇండియన్ సినీ ట్రేడ్ వర్గాలు మొత్తం coolie movie ఎంత కలెక్షన్స్ చేస్తుందనేదే డిస్కషన్ లో పడిపోయింది. సినిమా హిట్ టాక్ పడితే చాలు ఈజీగా 1000 కోట్లు కలెక్ట్ చేస్తుందని అంచనా వేస్తున్నారు. Rajinikanth, Aamir Khan world wide market కూడా సినిమాకి కలిసి వచ్చే అవకాశాలున్నట్లు కూడా తెలుస్తుంది. అలాగే డ్రగ్స్ ని అంతం చేయడానికి మారువేషంలో ఇన్వెస్టిగేట్ చేసే ఒక బ్యాచ్, వాటిని సరఫరా చేసే విలన్ బ్యాచ్, ఇది లోకేష్ సినిమాటిక్ యూనివర్స్ లో ప్రధాన అంశం అనే చెప్పాలి. ఇప్పటికే ఈ యూనివర్స్ లో హీరోలుగా, విలన్లుగా చాలా మంది యాక్టర్స్ ఇంట్రడ్యూస్ అయ్యారు. అయితే కూలీలో శృతి హాసన్ పాత్ర మీద అనేక గాసిప్స్ వినిపిస్తున్నాయి. రజనీకాంత్ చెప్పే ఒక్క డైలాగ్ దీనికి కారణమనే చెప్పాలి. శృతి హాసన్ తండ్రి, రజనీకాంత్ ఫ్రెండ్ ఎవరనేది మాత్రం ఆగస్టు 14న సినిమా చూసి తెలుసుకోమంటుంది మూవీ టీం.